Hi అండి, welcome to Rutvik mangoes channel. దశేరికాయలు available ఉన్నాయండి. ఇలాంటి ట్రేస్ 2 ఉన్నాయండి. అరౌండ్ 40 కేజెస్ అలా available ఉన్నాయి, ఎక్కువ లేవండి. ఎవరికైనా కావాలి అంటే కనుక వెంటనే వాట్సాప్ లేదా కాల్ చేయండి ఇమీడియట్గా. లేదు అంటే కనుక స్టాక్ అనేది ఓవర్ అయిపోతుందండి. ఓన్లీ 40 కేజెస్ available ఉన్నాయి. స్వీట్ మాత్రం చాలా బాగుందండి. వీటిల్ని మనం జ్యూస్ టైప్ తినొచ్చు, కట్ చేసుకొని కూడా తినొచ్చు. టేస్ట్ మాత్రానికి దశేరి చాలా బాగుంటుందండి. ఈ మ్యాంగోస్ గురించి తెలిసిన వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, బట్ కానీ కొంతమంది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అసలు మనకి చిన్న రసం టేస్ట్ బంగినపల్లి టేస్ట్కి డిఫరెంట్గా ఉంటుంది, క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది. చాలా స్వీట్ ఉంటుంది, చిన్నగా ఉంటాయి కాయలు, చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను ఒక కాయని కట్ చేసి చూపించాను మీకు, చూడండి. కట్ చేస్తే మనం పీసెస్ పీల్ చేసుకున్నాక ఇలా కట్ చేసుకోవచ్చు, లేదా మనం జ్యూస్ టైప్ కూడా చేసుకోవచ్చు అండి. కావాలి అంటే కనుక ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. మన మ్యాంగోస్ యొక్క రివ్యూస్, టేస్ట్ ఎలా ఉంది అంటే కనుక ఒక్కసారి మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఓపెన్ చేసి చూడండి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసరికి Rutvik Mangoes. మరిన్ని అప్డేట్స్ కోసం మ్యాంగోస్ ఎప్పుడెప్పుడు available ఉంటాయి, ఏ ఐటమ్స్ available ఉంటాయని ఒక ఇన్ఫర్మేషన్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much. Thank you for watching.